మైదానమంతా జనసందోహం. కథానాయకుడి రాక కోసం కేరింతలు. అప్పడొచ్చాడు హీరో. భుజంపై బ్యాట్ను మోస్తూ, పెదవుల మధ్య బీడీని అటూ ఇటూ కదిలిస్తూ, ఐస్ టెల్గా పొగ వదులుతూ గ్రౌండ్లోకి పవర్ ప్యాక్ ఎంట్రీ ఇచ్చాడు. నడుచుకుంటూ వెళ్తున్నాడు. మరోవైపు అతని మాటలు వినిపిస్తున్నాయి. ఒకే పని సెసేనాకి, ఒకేనాగ బతికేనాకి ఇంత పెద్ద బతుకెందుకు? ఏదైనా ఈ నేలమీద ఉన్నప్పుడే సేసేయాలా? పుడతామా ఏటీ మళ్ళీ? సెప్మీ అంటూ గ్రీజులోకి ఎంటరై బ్యాట్ చేతబట్టి హ్యాండిల్ని నేలపై కొట్టి బలంగా బందిని బాదితే అది బౌండరీ దాటితే ఇక చెప్పేదేముంది, గూజుబంప్సే. Sree Rama Navami పర్వదినం సందర్భంగా Ram Charan Peddi సినిమా ఫస్ట్ గ్లింప్స్ ని మేకర్స్ ఆదివారం విడుదల చేశారు. దాని ముచ్చటే ఇదంతా. ఈ గ్లింప్స్లో పెద్ది గా Ram Charan స్క్రీన్ ప్రెజెన్స్, మాటల్లో పదును, ఉత్తరాంధ్ర డిక్షన్ పలికిన తీరు, ఆ బాడీ లాంగ్వేజ్ అభిమానులు పండుగ చేసుకునేలా ఉంది. హీరో పాత్రలోని ఆత్మవిశ్వాసాన్ని ప్రతిబింబించేలా ఈ గ్లింప్స్ ఉందని చెప్పొచ్చు. వచ్చే ఏడాది మార్చి ఇరవై ఏడున Ram Charan పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాను విడుదల చేయనున్నట్టు గ్లింప్స్ ద్వారా తెలియజేశారు. ఇప్పటికే విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్కి అమేజింగ్ రెస్పాన్స్ వచ్చింది. ఈ గ్లింప్స్తో సినిమాపై అంచనాలను ఆకాశంలో కూర్చోబెట్టాడు దర్శకుడు Buchi Babu Sana. Janhvi Kapoor కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రంలో కన్నడ సూపర్ స్టార్ Shivrajkumar కీలక పాత్ర పోషిస్తున్న విషయానికి తెలిసిందే. ఈ చిత్రానికి కెమెరా are Rathnavel, సంగీతం AR Rahman, నిర్మాత వెంకట సతీష్ కిలారు, సమర్పణ Mythri movie makers, Sukumar writings, నిర్మాణం వృద్ధి సినిమాస్.